కృష్ణం వందే జగద్గురు. ఆ పరమాత్ముడు గురించి తెలుసుకోవడం అసాధ్యం. ఎందుకంటే ఆయనది కోకొల్లలు, ఆయన పరమాత్ముడు. కృష్ణం వందే జగద్గురు. అలాంటి స్వామి గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో నేను షేర్ చేసుకుంటాను. కృష్ణ భగవానుడు దేవకీ వసుదేవులకి పుట్టిన సంతానం. అంటే ఆయన దేవకీ వసుదేవులకి హృదయాన్ని తాకి బయటకు వస్తాడు పరమాత్ముడు. వెంటనే ఆయన అవతారం చూపించి నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళి యశోదామాత దగ్గర అంటే బృందావనంలో నన్ను వదిలిపెట్టండి, అక్కడ ఉంటాను అని చెప్పి ఈయనని తీసుకెళ్ళి రాత్రి రాత్రికి వరదలు అన్నీ వస్తే ఆ వరదలు కూడా అంటే ఆ సముద్రము కూడా స్వామికి సహాయం చేస్తుంది. వెళ్ళి అక్కడ యశోదామాత దగ్గర పెడతాడు. 14 సంవత్సరాలు యశోదామాతతో అల్లారు ముద్దుగా పెంచుకుంటుంది యశోదామాత కృష్ణయ్యని. ఆ తర్వాత రాధాదేవితో ప్రేమ వ్యవహారము. రాధా అంటే పంచప్రాణాలు. అలాగే గోపికలు, ఇలాగా అంతా కూడా అక్కడ చిన్నతనమంతా అక్కడ జరిగిపోయింది కృష్ణయ్యకి. ఒకసారి గోవర్ధనగిరిని చిటికిన వేలుతో ఎత్తి ప్రజలందరినీ రక్షించాడు. గో పరిపాలకుడు గోవుల్ని రక్షించాడు, కావలి కాచాడు. అలాంటి కృష్ణుడు, ఆయనకి తెలియనిదంటూ ఏమీ లేదు. కృష్ణ పరమాత్ముడు కదా. భగవత్ సత్యము తెలుసుకుంటే అంతా చాలా చిన్నదే. ఆయన గీత, భగవద్గీత ద్వారా మనమందరం ఎలా ఉండాలి, ఎలా జీవించాలని తెలియజేశాడు. మనకు కనిపించడం లేదంటే మన కన్నులు చూడలేకపోతుంది అని అర్థం. భగవానుడు ఉన్నత విలువలతో జన్మ తీసుకున్న ఆ పరమాత్ముడి ఈ భూమి మీద నడిచిన గొప్ప యోధుడు. అతను చెప్పిన ధర్మం మతం కాదు, మన జీవితం. గీతతో కోట్లాది మందికి జారు చూపించిన అతని గొప్ప గురువు ఇంకెవరున్నారు? అందుకే కృష్ణం వందే జగద్గురు అన్నారు. అందుకే అయినా మనం చూసామా అండి, సముద్రములో ఒక నగరం ఏర్పరచడం అది కృష్ణ భగవానుడికే సాధ్యం. సముద్రంలో ద్వారకా నగర నిర్మాణం చేసిన అతని కంటే ఆర్కిటెక్ట్ ఎవరున్నారు? ఒకసారి చూడగానే మనస్సులో ఏముందో చెప్పగలిగే సైకాలజిస్ట్ కృష్ణ పరమాత్ముడు. వేణుగానాలతో గోవులను గోపికలను కట్టిపడేసిన మ్యూజిషియన్ ఎవరున్నారు? కృష్ణ పరమాత్ముడు. నిత్యం ఆనంద ఆరోగ్యం ఉండడానికి సూచనలు చెప్పిన అతనికి మించిన డాక్టర్ ఎవరున్నారు?
కరువు కష్టం లేకుండా ప్రజలను చూసుకున్న అతనికి మించిన రాజెవరున్నారు? హోమయాగాలను వర్షాలను తెప్పించిన అతనికన్నా ప్రకృతిని అర్థం చేసుకున్న క్లైమాటాలజిస్ట్ ఎవరున్నారు? సుదర్శన చక్రాన్ని కంట్రోల్ చేసే ఆ పరమాత్ముడే కృష్ణ భగవానుడు. భగవానుడు కష్టాలను కూడా నవ్వుతూ స్వీకరించాడు. అలాగే కర్మని మాత్రమే నమ్ముతాడు. అసలు తనకు శాపాలు కూడా స్వీకరిస్తాడు. ఏ తప్పు లేకపోయినా గాంధారి శాపాన్ని స్వీకరించి అనుభవించాడు. ధర్మం ఎటువైపు ఉందో పరమాత్ముడు అటువైపే నిలుస్తాడు. ఎవరైనా కృష్ణ నీవే దిక్కు అంటే, నీ వైపు ధర్మం ఉంటే ఖచ్చితంగా భగవంతుడు నీకు తోడై నిన్ను ముందుకు నడిపిస్తూ నీ వెంటే ఉంటాడు. కృష్ణ భగవానుడి జీవితం ఒక గ్రంథం. అందుకే అందరూ భగవద్గీత చదవాలి అనేది. సర్వేజన సుఖినో భవంతు.